ఏంది?
కళ్ళోడు పెట్టుకున్నా. కళ్ళోడు.
బ్యాగ్లో ఉంది.
లేవు.
ఏమైంది డల్ కూర్చుంది? దండం పెడుతున్నా పైకి. దండం పెడితే మండిద్దా? ఏంది ఏంది అసలుకి?
ఏందో నీరసం, అసలు హుషారు లేదు.
పడుకోపోయిల్లు మరి. అన్నం కూరలు ఏం వద్దులే. టైం ఎంత? ఐదే అయింది తెల్లరి గట్ల. మా పా అబ్బో.
కానీ నీళ్ళు రాట్లే, చర్చికి రావాలి పోయిలు.
చర్చికి వెళ్తావా? ఆరోగ్యం బాగాలేదన్నావు.
వెళ్ళాలి తప్పదు. నీళ్ళు పట్టావా?
ఏం ఊడింది? మోటార్లు ఎందుకు కూడా కొడుతున్నారు? నేనంటే ఓడగొట్టాను అనుకో, మీరు కూడా ఓడగొడతారా? పదండి. నేనే. ఆగండి, పదా, మెల్లిగా మెల్లిగా పడతావు. ఈరోజైతే హోటల్ పెట్టలేదండి. నిన్న 100 రూపాయలు 110 రూపాయలు వచ్చినాయంట జాయిన్స్. పాపం నీరసంగా ఉంది ఎందుకనో. అది కాక మోటార్ ఊడిపోయింది. ఎందుకు ఊడిపోయింది?
నేను ఓడగొట్ల.
పైపా? మోటార్ పోయింది, మోటార్ పోయింది అంటారే మరి.
మోటార్.
ఇంటికి వెళ్ళి చిన్న స్క్రూ డ్రైవర్ అండి. ఈ లాక్ ఎందుకు ఇక్కడికి వచ్చింది? తండి పోండి. పెట్టావా?
సిరి పౌడర్ రాసుకెళ్ళి. ఎన్ని కుక్కి పడేసారు. దండం కడితేనే దండం తగ్గొట్టారు, అరితేనేమో అరిసారు, కయ్య కయ్య అన్నారని ఇది ఒకటి అంటాం నేర్చారు. ఎన్ని గొడ్లైనా అసలు ఈ అబ్బే, ఏమి ఈ రకం కుక్కి పడేసారు దండం తగ్గొట్టి. అసలు సితారు గొడ్లయ్యి అసలుకి. ఏమ్మాయి?
మంచిది మంచిది. బట్టలు వేసుకో.
I love my daddy.
వెళ్ళండి, టైం అయిపోతుంది, వెళ్ళండి.
I love my daddy. బడా.
అర్థం పిల్లల మీద. అదేంది పొయ్యి మీద?
అన్నా.
పొంగలా? పాసి అన్నవా?
రెడీ అయ్యారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
రా రా తొందరగా.
ఇది అసలు ఇంకా స్టార్టింగ్లోనే ఉంది అమ్మాయి. పాలు పోసి బెల్లం ఏమంటావు?
తొందరగా బెల్లం వేసి పాలు వేసాలు.
ఉంది నేనేమైనో అది మండతలా ఇంకా నీళ్ళ నీళ్ళగానే ఉంది, ఇప్పుడే పెట్టింది అది.
ఎప్పుడెప్పుడు ఎప్పుడో పెట్టి
వెళ్ళండి మీరు, వెళ్ళండి మీరు, వెళ్ళండి, కానిచ్చాలండి.
అటు
ఏంది ఏంది ఎంత అయ్యి?
30.
ముగ్గురుగా? సరే వెళ్ళండి.
రండి రండి.
అర్రే ఏదైనా ఒకటే బాగుండేది ఏముంది, ఎవరైనా చందా వేసేది ఇక. రైట్.
బాయ్ నాని బాయ్.
అమ్మాయికి పౌడర్ పూసారా? ఒళ్ళు పగిలిద్ది ఇట్రా, గుండు పగల కొట్టండి రా. అమ్మాయికి పౌడర్ వేసి శుభ్రంగా వెళ్ళండి. డాన్స్ చేస్తున్నా
చెయ్యిలా ఉంది.
మెల్లిగా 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 దైవం అన్నట్టు
ఉంది.
నల్ల దైవం అన్నట్టుండే
అదే అంటున్నారులే, పనికి వెళ్ళి నల్లబడిపోయావని. పో, టైం అయిపోతుంది పో.
అయిపోయింది. వచ్చారు కాకలు ఆకలి అంటాం ఏదో ఒక ఉంది.
అది నాకు కుదరదు అసలు, ఏం చేయాలో కూడా తెలియదు నాకు.
ఏం అది ఉడిపోయింది.
ఆహా నాకు తెలియదు,
బెల్లం నల్లగొట్టి పాలేదు,
అది ఉడకలా నాకు. ఆ నీళ్ళల్లో వేయమంటావా?
చిక్కబడిపోతుంది. ఉడిపోయింది పప్పు కాడ కాని కాని కొంచెం దగ్గరకు వచ్చినాక బెల్లం నలగొట్టి పాలు పోయి ఏలకాయలు కళ్ళు ఏతే కొబ్బరికాయ నాలుగు ముక్కలే,
ఏం చేయమంటా ఇప్పుడు, ఏం చేయమంటా చెప్పు. దగ్గరకు వచ్చిందంటే తెలిసిద్ది.
నీళ్లు తక్కువ అవుతాయి. ఎప్పుడు చల్లగుందా?
ఉంది.
వీళ్ళేమో నాకు అప్పచెప్పలేరండి, నేనేమో చాలా కామెంట్లు ఉంటే రిప్లై ఇస్తా మర్చిపోయా. అయ్యో అయ్యో అయ్యయ్యో, దీంట్లో ఏమో ఖాళీ చాలలేదు, పాలు ఆడపోయాలి, ఇంకా ఖాళీ చర్చి ఇంకో టైం పట్టిద్ది, ఒక అరగంట గంట పట్టిద్ది. ఏం చేయాలి దీన్ని? మెత్తగా ఉడికింది కానీ పాలు పోసి బెల్లం వేసి దానికి ఏమో ఖాళీ లేదు. చూసారుగా, ఏం చేసుకుని ఆమె ఇష్టం. దింపి పక్కన పెడదాం, వద్దులేండి, వేడిగానే ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, మళ్ళీ పక్కన పెడితే చల్లబడిపోయింది. బెల్లం కూడా రెడీగా పెట్టింది. ఓకే, దీంతో నేనైతే ఇప్పుడు ఒక పని చేస్తా, చూపిస్తా ఆగండి. ఇంతకంటే మనం చేయగలిగింది ఏం లేదు. చట్నీ తెచ్చిన వేరుశనగ పప్పులు 4 నోట్లో వేసుకుని బెల్లం ముక్క కొరుక్కుందాం. పగలుతావా? అవట్లా, సాధిస్తే ఎట్టగట్ట సాధించా. ఓకే, ఇందులో ఈ ముక్కను వాడుకుందామండి మనం. ఆకలి అవుతుంది, టైం చూస్తే 1:05. ఒంటి వారే నాయన నోరు తిరగట్లా బాబు, కూటం బాగుంది. ఇదిగో మీరు ట్రై చేయండి. ఈ కొన్ని వేసుకుని పప్పులు బా మామూలుగా చిన్నప్పుడు తెగ తినేవాళ్ళు అంట.
అంత చిన్న దాంట్లో ఎట్ట పెట్టిందా ఝాన్సీ?
పోయి సరిపోయిద్ది అనుకున్నానా, సరిపోయిద్ది అనుకున్నా.
ఇవన్నీ తినొచ్చా కూర వేసుకుని?
ఏది ఏమైంది, తినొచ్చు.
ఆకలి అవుతుంది, పెట్టే టైం చాలా అయింది.
అదే చూడిపోయింది.
నువ్వు చేసిందే సగం తప్పు ఉంది, మళ్ళీ నన్ను బెల్లం వేయి అల్లం వేయి అని చెప్పి వెళ్ళావు. నీళ్ళు పోసి పాలు ఒకసారి పోసి ఇందులో.
అన్నీ వేసేసి పొయ్యి మీద పెడతా.
అమ్మాయి కంట బెల్లం ముక్కి
ఇదిగో
బెల్లం అంతా తినేసారుగా, ఆ బెల్లం చాలదు.
పంచదార.
అసలు నేను పంచదార తక్కువ అండి వాడేది.
ఆపో
అలా
పోయి పాలు పోయి ఫాస్ట్గా పోయి, టైం లేదు. ఆపు, కాసుకుంటా కొంచెం ఉంచు.
చెల్లె.
మనం ఏ పని చేసినా 2 సార్లు చేయాలి కదా.
అబ్బా
అబ్బాయి నీళ్ళు వేద్దాంగా.
పొయ్యాలి, నీళ్ళే పొయ్యాలి ఇందాక, తర్వాత పాలు పోయాలి. దీన్ని ఏమైతుంది అది మనిషి ఉన్నదానికి లేదని తేడా.
మొహం ఎట్టుందమ్మా?
నీళ్ళు పోసినాక అప్పుడు పాలు పోయాల్సింది.
ఏం కాదురా, నువ్వు పోయివమ్మా, అంతా ఉడికేదే కానీ.
ఉడికిపోయింది అన్నం మెత్తగా.
మరి ఇంకేమి?
ఇది బెల్లం కరిగేదాకా.
ఏం చేసేదాన్ని? అయిందా?
పోలన్నం, పొంగలే, పాసివన్నం అంతేనమ్మా. ఇంకేమైనా పేర్లు ఉన్నాయా?
పొంగల్
పొంగల్ పెట్టా.
ఏం పేర్లు ఉన్నాయి? ఏంది నీరసంగా ఉండా?
మూడవండి.
ఏందంటమ్మాయి?
మూడమ్మ చెప్పేసింది.
మాకు తెలియదు అయ్యో, అలుగారు ఎప్పుడు అలుగుతారు.
ఏమైందనిసి?
మళ్ళీ ఏం
ఇదేంది అసలుకి సమయం సందర్భం లేకుండా అలిగావా?
అట్టే పట్టుకొని నుండు, నేను కడువ తెచ్చుకుంటే
కండవా ఎందుకమ్మా?
కాలిద్ది.
సరిపోయింది తీపి.
ఎంత ఎందుకేసామా?
నాకమ్మ ఇది నీకు కాదు,
నాకు నీకు నాకు చెప్పేలా నేలబడి నాకు
నాకు ఇది. నాకు నాకు నా పోమే, నీకు అసలు లేదు.
నేలబడి నాకు.
బల్ల వాళ్ళు అంటారు. స్పూన్
ఇదిగోండి, ఎట్టకాలకి ఇది రాదు, ఏదో అయింది ఏదో అయింది అనుకుంటే ఎట్టానికి అనుకున్నది అయిందన్నమాట.
స్పూన్ తెచ్చుకుంటా. స్పూను
అంటే ఆల్రెడీ నేను ఇందాక తినేసాను, వీళ్ళు కాలుతుందని చెప్పి నేను ఆగారు.
స్పూన్ తెచ్చుకుంటా.
తిన్నా
స్పూను
అనిసి తినవా?
దాంట్లో ఉంది, తెచ్చుకో.
ఎందుకని అలిగా? అలిగితే అంతే తినరుగా.
ఇదిగో స్పూను.
స్పూన్ కదా, స్పూను.
ఐసు
ఐసా? పీసు.
పత్త పైసు.
పత్తే పైసా? ఐసు గీసు.
పత్త పైసు.
పత్తే పైస ఏందమ్మాయా?
పత్త పీసు.
దీంట్లోనే నెయ్యి ఆడేసి కలిపేసానండి. ఇందాక ఎవరు తిన్నది ఇది?
నేను
ఇంకా
కాళ్ళు తిను,
కాలిద్ది.
కాదల.
నేనంటే నువ్వు వాడు
అది తిను.
నాకు కాలిద్ది.
సరే నువ్వు బట్ట అగులుతుందంట్లే,
సితార అసలు పెట్టబాకమ్మాయి.
సితారలేదు.
ఎవరు ఎట్ల లైన్లోకి వస్తారు అట్టగా వస్తారు.
కొట్టిద్ది.
ఎట్టుంది?
ఆ బల్ల పెట్టు.
ఒక్క చెంచా పెట్టించుకోవచ్చు. బాగా గట్టిగా నలిగింది ఝాన్సీ, ఎందుకని?
అది కాదు,
అలగతాం కదా మరేంది?
అడగటం కాదు,
నువ్వు నీకు వద్దు.
తెలీదు.
ఏంది? సరే మరి బాయ్ ఝాన్సీ.
చూసారు కదండి మరి అందరికైతే హ్యాపీ సండే అండి. స్టార్టింగ్లో చెప్పాలి, చెప్పలేకపోయాను. పిల్లల కోసం అన్సి అయితే తీపి తక్కువ తినిద్దులండి, వాళ్ళిద్దరు తీపి ఎక్కువ తింటారు. ఈవిడ ఏదంటే కొట్టి పడేసిద్ది, వీళ్ళిద్దరు అనమాట తీపి తినేది.
ఎవరిద్దరు?
ఈ జోగి అనిల్ గారు అన్న జోగి సిరి గారు అయితే తింటారు. రోజు పని వెళ్ళిపోతా ఉన్నా పిల్లలకైతే ఏం వండి పెట్టలేకపోతున్నాను. అందుకని ఆదివారం ఇంటి దగ్గరే ఉంటాం కదని చెప్పానని పిల్లలకి పాలన్నం అయితే ఉన్నాను అనమాట. అదే పొంగల్ అయితే చేశాను అనమాట. హోటల్ అయితే ఈరోజు పెట్టలేదండి. అయినా సరే నా పని అయ్యేసరికి ఈ పని అయిపోయి ఈ వారం అయిపోయింది, అసలు ఏం బాగాలేదు. ఇప్పుడు అయినా అనిల్కి కానీ సిరి అని సీతాలకు కానీ తెలుసుకోవాల్సింది ఒకటి అనమాట. మా అమ్మ లేకపోతే మా పని అవుట్ అని చెప్పానని వాళ్ళు తెలుసుకోవాలి.
వా
నాకే ఒక రకంగా అనిపించింది, పైగా లేకలేకపోతుంది, ప్రాణం నీరసంగా ఉంది. ఇది ఈ వరుస ఇప్పుడు అయింది టైం కాలుతుందిగా.
పీకు తింటుంది.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా పొంగల్ కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
భయంకరమైన పొంగలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.
ఏది? హలో.